Yese Parishkaramu ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామములో వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, మీరందరూ బైబుల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలం దేవుని యొక్క వాక్యములో ప్రత్యేక వర్తమానంగా మీ ముందుకు తెస్తున్న అంశం, వియ్యం కొంపముంచింది. చుట్టా చూపుకని వెళితే వియ్యం కొంపముంచింది. ఇది ఈ మాట బైబిల్ నుంచి ధ్యానిద్దాం. గత దినం అపాయింటెడ్ డే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల ఏర్పాటు జరిగింది. గత దినం క్లాప్స్ ట్రస్ట్ ప్రారంభించాను. Christian Leaders and Pastors Service Trust ప్రారంభించాం. దీనిలో ప్రథమంగా ఒక అంబులెన్స్, ఇరవై ఐదు మంది పాస్టర్స్ వైఫ్స్ విడోస్గా ఉన్న వారికి సహాయం, హ్యాండిక్యాప్డ్ పీపుల్కి సహాయం, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ నిర్వహించడానికి ప్రణాళిక చేశాం. వీటి కొరకు మీరు ప్రార్థన చేయండి. వివరాలు తర్వాత దినాల్లో నేను తెలియజేస్తాను. వాక్యానికి సమయం ఇద్దాం, ప్రార్థించుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మీ వాక్యము చేత మాతో మాట్లాడము. క్లాప్స్ ట్రస్ట్ దీవించబడుటకు సహాయం చేయ యేసు నామమున వేడుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథం దినదినం మీరు చదవండి. నా మనవి, ఎన్నో ఆశ్చర్యకరమైన సంఘటనలు, సంగతులు మీ దృష్టికి వస్తాయి. అవి నేటి సమాజంలో కూడా జరుగుతున్నాయి. సాధారణంగా క్రైస్తవ కుటుంబాలు తాము ఎవరితో వియ్యమొందుతున్నారో బహుగా ఆలోచించుకోవాలి. తాము ఎవరితో వియ్యమొందుతున్నారో బహుగా ఆలోచించుకోవాలి. ఒక మ్యారేజ్ బ్యూరో పెట్టండి సాగర్ గారని అందరూ అడుగుతున్నారు, చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు.
నేను చెప్పాను, మ్యారేజ్ బ్యూరోలో పెండ్లి కుమారుని యొక్క వివరాలు ఇస్తారు, తల్లిదండ్రుల వివరాలు ఇస్తారు, కానీ వారు ఎలాంటి వారో ఎలా తెలుస్తుంది అని అడిగాను. ఎంబీబీఎస్ చదవచ్చు, ఎంటెక్ చదవచ్చు, ఎంసీఏ చదవచ్చు, ఎంబీఏ చదవచ్చు, ఎంబీ ఇంకా ఏమైనా పెద్ద పెద్ద చదువులు చదవచ్చు, కానీ ఆ వ్యక్తి ఎట్లాంటి వాడు ఎలా తెలుస్తుంది? కాబట్టి వియ్యమందుట అనేటువంటిది చాలా ప్రధాన ఘట్టం మీ జీవితాల్లో, మీ బిడ్డల జీవితాల్లో. వియ్యమందేటప్పుడు ప్రారంభం స్థితిలో, ఆర్థిక స్థితిలో ఉన్నప్పుడు బాగానే ఉంటున్నారు. చిన్న ఉద్యోగాల్లో ఉన్నప్పుడు, పరిమితమైన వనరులు ఉన్నప్పుడు, చిన్న పరిస్థితులు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఎట్లాంటి అమ్మాయిని చేసుకుంటున్నాం, ఎట్లాంటి అబ్బాయిని చేసుకుంటున్నాం, వారి కుటుంబం ఎట్లాంటిది, వారి తల్లిదండ్రులు ఎట్లాంటి వారు, వాళ్ళ అన్నదమ్ములు ఎట్లాంటి వారు, వారు వివాహం చేసుకున్న వారు ఎట్లాంటి వారు, వారందరికీ భక్తి ఉందా లేదా, ఇవన్నీ చూచి మనం సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాం. కానీ there is a danger in Christianity. క్రైస్తవ్యంలో ఒక ప్రమాదం వచ్చింది. అదేమిటంటే, ఆర్థిక లబ్ధి పొందిన తరువాత, ఆర్థిక పటిష్టత పొందిన తరువాత, స్థిరమైన ఉద్యోగాల్లో బలమైనటువంటి వ్యక్తులుగా ఎదిగిన తరువాత వియ్యమందేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవటం మర్చిపోతున్నారు. వియ్యమందేటప్పుడు జాగ్రత్తలు తీసుకునేటం మర్చిపోతున్నారు. అమ్మాయి ప్రార్థనా పరురాల, విశ్వాస, భయభక్తులు కలిగిన బిడ్డ, ఆరాధించేటువంటి అనుభవం ఉన్న ఆమెనా, తబితా వలె ఆమెకు కూడాను మంచి కార్యాలు చేసేటువంటి మనసున్నటువంటి ఆమె కాదా, అత్తమామలను బాగా చూసుకుంటుంది లేదా, కల్చర్ ఎలా ఉంది, వారి తల్లిదండ్రులు ఎవరు, వారి ఉద్యోగాలు ఏమిటి, వారి యొక్క మనస్తత్వం ఏమిటి, ఇవన్నీ పరిశీలన చేస్తారు. కానీ ఇప్పుడు అలాంటివి లేవు, ఇలా చేయటం లేదు. ఎందుకని ఇలా తయారైంది అని అంటే ఆర్థిక పరిపుష్టి. ఒక క్రిస్టియన్ నాతో మాట్లాడుతూ అన్న మాట, మా అబ్బాయికి సంబంధం కావాలి అన్నాడు. నేను అడిగాను, మంచిది, ఎటువంటి అమ్మాయి కావాలి అని. నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను ఆ కుటుంబంలో ఆ వ్యక్తి నుంచి, విశ్వాసం అయితే చాలండి మాకు, ఎందుకంటే మేము విశ్వాసంతో ఉన్నాం, మాకేమి ఆస్తులు లేవు, మాకేమి చిన్న ఉద్యోగం తప్ప ఏమీ లేదు, మా బిడ్డలు బాగా చదువుకున్నారు, మంచి ఉద్యోగంలో మా అబ్బాయి స్థిరపడ్డాడు, మంచి అమ్మాయి కావాలని అడుగుతాడేమో అనుకున్నా. ఆ తండ్రి అడిగిన మాట నాకు ఎలక్ట్రిక్ షాక్, హై వోల్టేజ్ కొట్టింది. ఏమన్నాడు తెలుసా? కోటీశ్వరరాలైన అమ్మాయి కావాలి నాకు అన్నాడు. మా అబ్బాయికి చేయటానికి కోటీశ్వరాలు కావాలన్నాడు. నేను స్టన్ అయిపోయాను. ఎందుకు ఇట్లా అడిగాడు ఇతను? ఇంత చిన్న ఆయన కోటీశ్వరాలను ఎందుకు కోరుకున్నాడు?
మా అబ్బాయి ఉన్నతంగా బతకాలంతే అనుకున్నాడు తప్ప భక్తి చూడలేదు, విశ్వాసం చూడలేదు, ప్రార్థనా జీవితం చూడలేదు, భయభక్తులు చూడలేదు, డబ్బుంటే చాలు అనుకున్నాడు. చాలా ఇబ్బందులు పడ్డారు. నేను మనవి చేస్తున్నాను, చాలామంది ఉంటారు, అయ్యా మాకు ఒక స్టేటస్ ఉన్న engineer, doctor, top professional, group one officer, ఎవరు పెద్దోళ్ళు కావాలని అడుగుతున్నారు. కానీ వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు ఎవరు చూడటం లేదు. వాడు తాగుబోతా, తిరుగుబోతా, జూదగాడా, అబద్ధాలు ఆడేవాడా, లంచగొండా, ఫ్రాడ్ ఫెలోనా, ఏమీ చూడటం లేదండి. ఎవరికైనా ఇచ్చేద్దాం అనుకుంటున్నారు, బాగా బతుకుతారు చాలు ఇచ్చేద్దాం అనుకుంటున్నారు. నో, బైబిల్ గ్రంథం దాన్ని యాక్సెప్ట్ చేయదు. దేవుని పిల్లలు వియ్యముందున్నప్పుడు చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాలి. యెహోషాపాతు రాజు యూదా వారిని పరిపాలిస్తున్న రాజులలో చాలా శ్రేష్టమైనటువంటి రాజు, స్పాట్లెస్ మ్యాన్, మచ్చ పెట్టడానికి దొరకదు అట్లాంటి మనిషి. అంత మంచివాడు ఇశ్రాయేలు రాజ్యమును పరిపాలిస్తున్న అహాబు రాజుతో వియ్యముందాడు. అహాబు ఇశ్రాయేలు రాజులందరిలోకెల్లా చెడ్డవాడు. అహాబు ఇశ్రాయేలు రాజులలో చెడ్డవాడు, కానీ ఘనత నొందినవాడు. Positionally he is great man, but spiritually is a weakest person. No more spirituality in the family. విగ్రహారాధికుల కుటుంబంగా ఉంది అహాబు కుటుంబం. అన్య దేవతల యొక్క ప్రవక్తలను పెంచి పోషిస్తున్నదిగా ఉన్నది అహాబు యొక్క కుటుంబం. ఆ కుటుంబంతో వియ్యమందటానికి వెళ్ళాడు. అంటే రిలీజియస్గా మనం చూస్తే క్రిస్టియన్ టు క్రిస్టియన్ మ్యారేజ్ చేసుకుంటున్నప్పుడు, క్రిస్టియన్ టు క్రిస్టియన్ మ్యారేజ్ చేసుకుంటున్నప్పుడు ఫెయిత్ బేసిస్ కాకుండా, భక్తి బేసిస్ కాకుండా డబ్బు మీద ఆధారపడి వెళ్ళిపోయిన కుటుంబాలకు ఇది ఈ మ్యాచ్ కరెక్ట్గా సరిపోతుంది బైబిల్ ప్రకారం. ఎలాగో చెప్తానేనండి. యూదా వారు, ఇజ్రాయేలు వారు, northern kingdom and southern kingdom, both kingdoms are brothers. రెండు రాజ్యాల్లో ఉన్న వాళ్ళు అన్నదమ్ములే. ఎలాగో చెప్తాను, నిన్న విడిపోయిన తెలుగు ప్రజల్లాగా తెలంగాణ తెలుగు వారిదే, సీమాంధ్ర తెలుగు వారిదే. అట్లాగా ఇస్రాయేలీలోని పన్నెండు గోత్రాల్లో పది గోత్రాలు ఉత్తర రాజ్యం అహాబు రాజు, దక్షిణ రాజ్యం రెండు గోత్రాలు యెహోషాపాతు. ఇంకేముంది, వివాహం చేసుకుంటే తప్పే ఉంది. ఇస్రాయేలీలు ఇస్రాయేలీలోనే చేసుకున్నాం కదా అని అనుకున్నాడు తప్ప భక్తిహీనుని ఇంట వియ్యమందుతున్నాను అని అనుకోలేదు. ఎందుకు ఈ కండిషన్ వచ్చింది ఆ యెహోషాపాతుకి?
ఎందుకు ఈ కండిషన్ వచ్చిందో దినవృత్తాంతములు రెండవ గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయంలో రాశాడు. యెహోషాపాతు ఐశ్వర్యము ఘనత అధికముగా కలిగిన తరువాత వియ్యమొందాడు. చూడండి, ఆర్థికంగా కుటుంబం ఎదిగే కొలది చాలా ఇష్యూస్లో కాంప్రమైజ్ అయిపోవటం నేర్చుకుంటారు. స్పిరిచువల్ కాంప్రమైజేషన్కి వెళ్ళిపోతున్నారు. ఆర్థిక పటిష్టత కలిగినటువంటి వాళ్ళు స్పిరిచువల్గా కాంప్రమైజ్ అయిపోతున్నారు. ఆ ఏం లేదండి, మా అల్లుడు గారు అప్పుడప్పుడు పండక్కు ఒక్కసారి తాగుతారండి, మంచివాడే. ఏమి లేదండి, మా అల్లుడు చిన్న చిన్న లంచాలే తీసుకుంటాడండి. ఏమి లేదండి, మా కోడలు గారు అప్పుడప్పుడే బ్యూటీ పార్లర్కి పోతుంది, అక్కడి నుంచి సినిమాలకు పోతుంది, అంతే. ఇట్లా కాదు క్రైస్తవ కుటుంబం అంటే. భక్తి భయము కలిగినటువంటి కుటుంబాలతో వియ్యమందకపోవటానికి యెహోషాపాతు యొక్క కారణము, అతనికి ఐశ్వర్యం పెరిగిపోయింది, ఘనత పెరిగిపోయింది, కళ్ళు నెత్తుకొచ్చాయి. వియ్యమందిన తర్వాత వాళ్ళ ఇంటికి పోయాడు. యెహోషాపాతు అహాబు ఇంటికి వెళ్ళేటప్పటికీ విందు వినోదాలు ప్రారంభం అయ్యాయి. చాలామంది అనుకుంటారు, మనం వెళితే చాలా బాగా చూస్తున్నారు మన వియ్యంకులు వాళ్ళు, వాళ్ళు చాలా మంచి వాళ్ళే అనే భావన. కనుక అహాబు కల్చరల్గా అడ్వాన్స్డ్ కల్చర్లో ఉన్నాడు, కానీ స్పిరిచువల్గా చాలా బలహీనుడిగా ఉన్నాడు. ఈ దినాల్లో చాలామంది రిచ్ క్రిస్టియన్స్ కల్చరల్గా బాగుంటున్నారు, కానీ స్పిరిచువల్గా బాగోటలేదు. అలాంటి వారితో వియ్యం పొందితే సమస్యలే సమస్యలే, బిడ్డల బ్రతుకులు పాడైపోతాయి, వారి బిడ్డల బ్రతుకులు పాడైపోతాయి. ఎన్నో కుటుంబాలు చూశాను నేను. ఇక్కడ అహాబు దగ్గరికి వచ్చినప్పుడు అనేకమైన గొర్రెలను పశువులను కోయించి ఆహారాన్ని సిద్ధం చేశాడట. అతని కొరకు అతని కొరకు వచ్చిన వెంట వచ్చిన జనుల కొరకు అనేకమైనటువంటి పశువులు కోయించాడు. చూడండి ఎలా ఉందో పరిస్థితి. ప్రియమైన సహోదరుడ సహోదరు, చుట్టం చూపుకి వెళితే విపరీతంగా భోజనాలు పెట్టారు, చాలా ఆనర్గా చూశారు. ఇవాళ ఏసీ రూమ్లు ఉన్నాయి, ఆ రోజు లేవు అనుకోండి, అంత లగ్జూరియస్గా చూసి ఉంటారు. తబ్బి ఉబ్బు ఉబ్బిపోయాడంటారు, ఉబ్బి తబ్బిపోయాడంటారు, చూశారు. అట్లా యెహోషాపాతు వారి యొక్క మర్యాదలకి పొంగిపోయాడు పొంగిపోయాడు. గమనిస్తున్నారా? మంచి భోజనం పెట్టాడు, మంచి అకామిడేషన్ ఇచ్చాడు, తన గౌరవం నిలిపాడు, తన పని వాళ్ళను కూడా చాలా గౌరవంగా చూసేశాడు. అంతే, అతను ఒక ప్రపోజల్ పెట్టాడు. ఏమిటంటే ఒక చెడ్డ ప్రపోజల్ పెట్టాడు. రామోద్గిలాదు మీదకు మేము యుద్ధానికి పోతున్నాం, వస్తావా అని అడిగాడు. మేము వేటకెళ్తున్నాం, వస్తావా అని అడిగితే పదా అని చెప్పి వెళ్ళారనుకోండి, అక్కడ ఏదన్నా జంతువుని చంపితే ఇద్దరిని అరెస్ట్ చేస్తారు. ఒక చెడు పనికి లేదా ఒక యుద్ధానికి వెళుతున్నప్పుడు ఒక యుద్ధానికి వెళుతున్నప్పుడు తన యొక్క వియ్యంకుడిని అడుగుతున్నాడు, బావగారు మీరు కూడా సరదాగా మాతో యుద్ధానికి వస్తారా, ఒక రాజ్యాన్ని జయించుకొచ్చేసేద్దాం అంటే అవతల రాజ్యాన్ని జయించేసి డబ్బు తెచ్చేసుకుందాం, పటిష్టం అయిపోదాం, ఇంకా ఐశ్వర్యం ఇంకా ఘనత సంపాదించేద్దాం అనే కాన్సెప్ట్లో అహాబు ఉన్నాడు. యెహోషాపాతు వెంటనే ఏమన్నాడు తెలుసా ఆలోచించకుండా, నేను మీ మనిషినండి బావగారు, పదండి వెళ్దాం అన్నాడు. దానికి యెహోషాపాతు అంటున్నాడు మూడో వచనంలో, నేను నీ వాడను, నా జనులు నీ జనులు, మేము నీతో కూడా యుద్ధానికి వస్తామని చెప్పాడు. ముందు ఏం చెప్పాలి, ఏం చెప్పాడు? దేవుని యొద్ద విచారణ చేయకుండా నేను యుద్ధానికి రానండి బావగారు అని చెప్పాలి. కానీ అలా చెప్పలేదు. మేము నీ వారమయ్యా అన్నాడు, కానీ మేము దేవుని వారము అని చెప్పలేకపోయాడు. There is a danger, ప్రమాదం ఉంది ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవుని వాక్యమునకు విరుద్ధ విధానాలలో ఉన్నటువంటి కుటుంబాలతో వియ్యముంది. వారి ఇష్టాల చొప్పున నడుచుటకు అంగీకరించి అనుమతించినట్లయితే మీ కుటుంబం కూలిపోతుంది. జాగ్రత్త. దేవుని యొక్క వాక్యంలో నేను ఉదాహరణగా చూపించి మరి మాట్లాడుతున్నాను. ఎప్పుడైతే యెహోషాపాతు మీ వాడు అని అన్నారో వెళదాం అనుకున్నారు. ఈ లోపల యెహోషాపాతు తనంతట తాను అడిగాడు. అట్లీస్ట్ అలారం వచ్చింది, దేవుడు ఇచ్చాడు ఆలోచన. ఏమండి ఇక్కడ ఎవరు ప్రవక్తలు లేరా, పిలిపించండి అన్నాడు. నాలుగు వందల మంది ప్రవక్తలు ఉన్నారు ఇక్కడ. ఎవ్వరు కూడా యెహోవా ప్రవక్తలు కాదు, వాళ్ళు అషరాదేవి ప్రవక్తలు, బయలుదేవత ప్రవక్తలు. వాళ్ళు వచ్చి అన్నారు, చిటుకలో గెలుస్తారు మీరు అన్నట్టుగా మాట్లాడారు. యెహోషాపాతు అడిగిన మాట, యెహోవా ప్రవక్త ఇక్కడ ఎవడూ లేడా? It's wonderful question. Me counsellors ఎవరు? నా స్ట్రైట్ క్వశ్చన్. వివాహము వియ్యము పొందిన వివియము పొందిన వారు మీ కౌన్సిలర్గా, మీ మధ్యవర్తులుగా, మీ పెద్ద మనుషులుగా, మీ సలహాదారులుగా ఎవరిని పెట్టుకుంటున్నారు? అవిశ్వాసులనా విశ్వాసులనా? అహాబు దగ్గర అవిశ్వాసులైన ప్రవక్తలు ఉన్నారు. ఒప్పుకోలేదు యెహోషాపాతు. లేదు, యెహోవా యొద్ద విచారణ చేసేవాడే కావాలి నాకు. అతని ఆత్మీయ జీవితం కొంత సేవ్ చేసింది అతన్ని. అప్పుడు అతడు అన్నాడు, అహాబు అన్నాడు, ఏమండి మీరు యెహోవా సేవకుని అడుగుతున్నారు, ఇక్కడ ఒక్కడే ఉన్నాడు, వాని పేరు మీకయ్య, అతడు ఎప్పుడు నెగిటివ్గానే చెబుతాడు బావగారు, మాకు మా అభివృద్ధి కాంక్షించడు, మా మీద ఎప్పుడు వ్యతిరేకంగా చెప్తాడండి, అతను ఎందుకు వీళ్ళందరూ ప్రవక్తలు కాదా అని అడిగాడు. అబ్బాయి కుదరదు, వాడిని పిలిపించమన్నాడు. ఒక మనిషిని పంపించాడు. జాగ్రత్తగా వినాలి ఈ స్టోరీ మీరు. ఒక మనిషిని మీకాయ దగ్గరికి పంపించి ఎర్ర చూపాడు, ఎర్ర చూపాడు. జాగ్రత్తగా వినండి. లిటిగెంట్ లిటిగెంట్ క్రిస్టియన్స్ ఉంటారు ఇవాళ. నా మనవి ఆలోకించండి. ఏమని ఎర్ర చూపాడు తెలుసా? మీకాయాన్ని పిలుచుకుపోయిన దూత అతను కనుగొని, ప్రవక్తలు రాజు విషయమై ఏకముఖముగా మేలునే పలుకుతున్నారు, దయచేసి నీ మాటను వారి మాటలకు అనుకూలముగా మేలునే ప్రవచించు అని రిక్వెస్ట్ చేశాడు.
అయ్యా మీరు కూడా అలాగే పలికేయండి అయ్యా, దేవుడేం చెప్పాడు ఎవడు చూశాడయ్యా? చూస్తున్నారా, దూత మ్యానిపులేట్ చేయిస్తున్నాడు, ప్రలోభ పెడుతున్నాడు. నీకేం కావాలంటే అది ఇస్తాం, నువ్వు ఇలా చెప్పేసేయి, అబద్ధ సాక్ష్యం చెప్పించాలని చూస్తున్నాడు. అతడు అన్నాడు, మీకే అన్నాడు, యెహోవా జీవము తోడు నా దేవుడు సెలవిచ్చినదేదో దానినే ప్రవచిస్తాను, వేరేది మాట్లాడనన్నాడు. దేవుడు సెలవిచ్చిందే మాట్లాడతాను తప్ప వేరేది మాట్లాడను, సత్యమే మాట్లాడతాను తప్ప నీ దగ్గర డబ్బు తీసుకుని నీ మాటలు మాట్లాడను. ఈ రోజున చాలామంది మధ్యవర్తులు డబ్బు తీసుకుని మాట్లాడుతున్నారు. కొందరు తల్లిదండ్రులు బిడ్డల విషయంలో అబద్ధాలాడి పెండిండ్లు చేసి కుటుంబాలు కూలిపోయినాక కూర్చొని ఏడుస్తున్న క్రైస్తవులు చాలామంది తగిలారు నాకు, చాలామంది తగిలారు. సోదరుడా, సోదరి, ఈ సమయంలో నేను మనవి చేస్తున్నాను. రాజు అహాబు తన సేవకుని చేత, దూత చేత అబద్ధం చెప్పించైనా తన వియ్యంకుడిని మోసం చేసి యుద్ధాన్ని తీసుకెళ్లాలనుకున్నాడు తప్ప ఏమి సెలవిస్తాడో దేవుడు విందామని కోరుకోలేదు. భ్రష్టత్వంలో ఉన్న అహాబుతో వియ్యం ఉంది, చిక్కుల్లో పడ్డాడు. ఆ వియ్యం అతను కొంప ముంచుతుందని అనుకోలేదు, చుట్టం చూపుకెళ్ళి చిక్కుకుపోతానని అనుకోలేదు. మీకాయా వచ్చాడు, చెప్పాడు, స్ట్రైట్గా చెప్పాడు, ఎలాంటి విజయం వస్తుంది అన్నాడు. ఇక్కడ ఒక ఒక సత్యం మీకు చెప్పాలి. Verbal communication, non verbal communication. Verbal communication by word, non verbal communication by feelings. ఇప్పుడు నేను వాక్యం చెబుతున్నాను కదా, నవ్వుతున్నాను, కోపంగా మాట్లాడుతున్నాను, అర్థమవుతుందా? కోపంగా మాట్లాడుతున్నాను, నవ్వుతూ మాట్లాడుతున్నాను, ఫీలింగ్స్ మారుతున్నాయి. కానీ నవ్వొచ్చే చోట కోపంగా, కోపం వచ్చే చోట నవ్వుతూ చెప్పాను అనుకోండి, మ్యాచ్ కావు. నవ్వుతూ పలానాయన చనిపోయాడండి అని అన్నాం అనుకోండి, అది మ్యాచ్ అవ్వదు. పలానాయన చనిపోయినందుకు నేను చాలా దుఃఖపడుతున్నానండి అని నవ్వుతూ చెప్పాడు అనుకోండి, ఎవడు నమ్మడు దాన్ని. కనుక ఇక్కడ మీకాయా చెప్పిన non verbal communication is not matching with the verbal communication. వెంటనే పసిగట్టాడు అహాబు, చూసావా ఎట్లా మాట్లాడుతున్నాడు, ఎంత వ్యంగ్యమో, మేమంటే విజయం ఇస్తాడులే వెళ్ళండి అని చెబుతున్నాడు, మీరందరూ అయిపోతారని చెబుతున్నాడు అనగానే అక్కడ చాలా క్లారిటీ ఇచ్చాడు మీకాయా. దేవుని దగ్గర ఒక దృశ్యం చూస్తున్నాను, దురాత్మ బయలుదేరి వెళ్ళి మిమ్మల్ని మోసం పుచ్చుతున్నాడు, మీ మీ మధ్య చెబుతున్న ప్రవక్తలు చెబుతున్నంత అబద్ధమే, మీరు చస్తారని చెప్పాడు.
నిశ్చయంగా అహాబు నువ్వు చచ్చిపోతావు, వెళ్ళదు యుద్ధానికి అని చెప్పాడు. అప్పుడు నవ్వి చెంప మీద కొట్టి మీకాయాని జైల్లో పడేయండి, మేము వెళతాం వస్తాం, మేము వెళతాము మేము వస్తాము, వీడికి మాత్రం అన్నం సరిగా పెట్టద్దు, మార్చండి, మేము వచ్చినాక చూసుకుంటాం అన్నారు. ఎప్పుడైతే మీకాయా ద్వారా యెహోవా వెళ్ళవద్దు అని చెప్పినా యెహోషాపాతు వెళ్ళాడో అది డేంజరస్ జోన్. వియ్యంకులు అడిగితే సాధారణంగా చేయలేకపోవటం అంటూ ఉండదు, అందరూ చేస్తారు. వియ్యంకులు అడిగితే అవుట్ ఆఫ్ the way వెళ్ళి కూడా చేసేద్దాం అనుకునేటువంటి వ్యక్తులుగా ఉంటారు సాధారణంగా. ఏదో ఆడపిల్లని ఇచ్చాం కదా, పోనీయండి వియ్యంకులు అడిగారు చేద్దాం అన్నట్టుగా మొహమాటానికి పోతారు, అక్కడే దెబ్బతింటారు. ఇక్కడ జరిగింది కూడా అదే. యెహోషాపాతు ఆగిపోవాలి మీకాయా మాట చొప్పున ఆగకుండా ఆహాబుతో పాటు వెళ్ళాడు, రామోత్ గిలాదుకు వెళ్ళాడు. అయితే యెహోషాపాతుతో చెప్పి తాను మారువేషం వేసుకున్నాడు. అహాబు, ఇశ్రాయేలు రాజు అహాబు, నేను మారువేషం వేసుకుని యుద్ధానికి వెళ్తాను, నువ్వు డైరెక్ట్ రమ్మన్నాడు. యెహోషాపాతు యుద్ధానికి వచ్చాడు. ఇశ్రాయేలు రాజునే టార్గెట్ చేయమని చెప్పి ఇతడు తెలియజేశాడు, శత్రురాజు తెలియజేశాడు. చెప్పినప్పుడు అతడు యెహోషాపాతు కనబడుతున్న రథాధిపతులు ఇశ్రాయేలు రాజు ఏమో అనుకుని రథం చుట్టూ చేరిపోయారు. అర్థమవుతుందా? వేషం వేసుకొని అహాబు వెళ్ళిపోయాడు. జాగ్రత్తగా వినాలి, లిటిగెంట్. వేషం వేసుకుని అహాబు వెళ్ళాడు. ఎంత కుట్రపూరితం అండి. అహాబు వేషం వేసుకుని మారు వేషం వేసుకుని వెళ్ళిపోయాడు. రాజవేషంలో ఉన్నవాడు ఎవరు? యెహోషాపాతు. అందుకనే యెహోషాపాతు రాజు ఏమనుకుని శత్రువులతో చుట్టుముట్టారు. అప్పుడు గుర్తొచ్చాడండి దేవుడు. చేతులు కాలిపోయినాక ఆకులు ఎత్తుకున్నట్టుగా అప్పుడు గుర్తొచ్చాడు దేవుడు. తలపైకెత్తి మొరపెట్టాడంట, దేవా అని చెప్పి మొరపెట్టాడు. దేవుడు అతనికి సహాయం చేశాడు. దేవుడు అతని యొద్ద నుండి వారు తొలగిపోవునట్లు చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు కలుగు చేసుకున్న వాళ్ళని పక్క తప్పించాడు. అతని కేకలు గుర్తుపట్టి అహాబు కాదని చెప్పి అతను విడిచిపెట్టారు. బతుకు జీవుడా, చావు తప్పి కన్ను లొట్టబోయిందంటారే, అట్లా బయటపడ్డాడు. ఆ యుద్ధంలో అహాబు చచ్చిపోయాడు. అర్థమవుతుందా? ఆ యుద్ధంలో అహాబు చనిపోయాడు. తిరిగి రాజ్యానికి వచ్చాడు యెహోషాపాతు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తిరిగి రాజ్యానికి వచ్చాడు అని అంటే దేవుని మహాకృప, లేక ఆ దినాన్ని చచ్చిపోయేవాడు. భక్తిహీనునితో వియ్యమందటం మొట్టమొదటి తప్పు. భక్తిహీనుని ఇంట చేయగడగటానికి వెళ్ళటం అది మరొక తప్పు. భక్తిహీనుని ప్రేరణకు తల వంచటం అది పెద్ద తప్పు. దేవుని యొక్క ప్రవక్త చెప్పిన మాటలు పట్టించుకోకుండా భక్తిహీనునితో యుద్ధానికి వెళ్ళటం అది చాలా పెద్ద తప్పు. వాడు వేషం వేసుకుని నేను వెళ్తానన్నప్పుడు ఒప్పుకోవటం బుద్ధిహీనత.
అహాబు యుద్ధానికి వెళ్తూ వేషం వేసుకెళ్ళటం ఏంటి? అప్పుడైనా అర్థం చేసుకోలేకపోయాడు యెహోషాపాతు లిటిగెంట్ కింగ్ అని. ఆ పెద్ద తప్పు. దేవుడికి మొరపెట్టాడు కాబట్టి సరిపోయేది, లేదా చంపేసేవాడు. దేవుని సహాయం కోరాడు. నేను మనవి చేస్తున్నాను, జాగ్రత్త. వియ్యమొందుతున్నప్పుడు, చుట్టము చూపుకెళుతున్నప్పుడు వాళ్ళు మిమ్మల్ని ప్రేరేపించగా అక్రమానికి ఒప్పుకుంటే, కొంతమంది ఫ్రెండ్స్ వస్తారు, వచ్చి మనవాడే కదా ఏదో ఒకటి చూసి చేసేయమంటారు. No, do not compromise. Don't compromise with them. వాళ్ళతో రాజీ పడకండి, అబద్ధంతో రాజీ పడకండి. ఏదో ప్రలోభాలు పెడతారు, రాజీ పడకండి, రాజీ పడకండి. కొంతమందికి చాలా టెక్నిక్ ఉంటుంది. మంచి భోజనం పెట్టిన తర్వాత అభ్యర్థన చెబుతారు, కాదనలేరు కదా అని. అదొక రకం టెక్నిక్. అట్లాంటి వాటికి పడిపోకండి. క్రైస్తవులు వివాహాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, స్నేహాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకని అన్నాడు మొదటి సంకీర్తనలో, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండవద్దు. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందిస్తూ దాని యందు దివారాత్రం ధ్యానించుకోండి. మీకు దుష్టులతో ఎందుకు, పాపులతో ఎందుకు, లోకంతో ఎందుకు, అపహాసులతో మీకెందుకు? You are a chosen people, you are a separated ones. మీరు ప్రత్యేకించబడిన వారు, మీరు ఏర్పాటు చేయబడిన వారు, మీరు ప్రత్యేకంగా ఉండండి తప్ప లోకంతో ఎందుకు విజ్జోడుకుంటున్నారు? You are a true Christian. If you are a true Christian, be separate from the world. లోకము నుండి వేరవు. తరువాత దీర్ఘదర్శి హనీనా కుమారుడు యెహూ అతన్ని ఎదుర్కొని పోయి రాజుతో మాట్లాడుతుంటున్నాడు, నీవు భక్తిహీనులకు సహాయము చేసి యెహోవా శత్రువులకు స్నేహితుడవైతివి కదా. నీవు భక్తిహీనులకు సహాయం చేశావు, యెహోవా శత్రువులకు మిత్రుడవయ్యావు, యెహోవా శత్రువులకు నువ్వు స్నేహితుడవయ్యావు. How dangerous it is. దేవుడు చంపుతాడు తెలిసిన. దేవుని శత్రువులకు నువ్వు మిత్రుడు అవుతున్నావా అంటే అవిశ్వాసులకు నీవు నువ్వు స్నేహితుడుగా మారిపోతున్నావా? వారికి రక్షణ తెలియదు, వారికి మారు మనసు తెలియదు, వారికి విశ్వాసము తెలియదు, వారికి పరిశుద్ధాత్ముడు తెలియదు, వారికి దేవుని వాక్యం తెలియదు, వారికి ప్రార్థన తెలియదు, వారికి ఉపవాసం తెలియదు, వారికి భక్తి జీవితం తెలియదు, వారికి దశమభాగం తెలియదు. వాళ్ళు వేరు, నువ్వు వేరు. భక్తిహీనులతో స్నేహమా? భక్తిహీనులతో వియ్యమా? భక్తిహీనుల ప్రేరణలకు లోబడటమా?
భౌతికంగా మంచి విందులు ఇవ్వచ్చు, భౌతికంగా మీకు మంచి వసతులు ఇవ్వచ్చు, భౌతికంగా మీకు ఘనతనిస్తాననొచ్చు, భౌతికంగా మీకు ఒక షేర్ ఇస్తాను ఈ లాభాలు అనొచ్చు. But don't compromise, don't compromise. నువ్వేమాత్రం కూడా రాజీ పడవద్దని ప్రభు పేట నేను హెచ్చరిక చేస్తున్నాను. ఈ వాక్యం వియ్యం కొంపముంచింది. చుట్టం చూపుకెళితే చచ్చే పరిస్థితి వచ్చింది. కనుక మన జీవితాలు పరిశీలించుకుందాం. మన బిడ్డలకు యోగ్యమైన విశ్వాసులను ఎన్నిక చేసుకుందాం. మనం పొందిన ఘనత ఐశ్వర్యాలు మనలను పక్క దారి పట్టకుండా చూచుకుందాం. అట్టి కృప దేవుడివ్వాలని ప్రార్థన చేసుకుందాం. రేపటి వాక్య ధ్యానంలో మరొక ఆసక్తికర అంశంతో మీ ముందుకు వస్తాను. ప్రార్థన చేసుకుందాం.
మనమందరము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా ఇప్పటి వరకు ప్రత్యేక వర్తమానాలు విన్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందినట్లు మంచి నిర్ణయాలు తీసుకోవటం క్రైస్తవులకు నేర్పండి. యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.